Bulk tank cement
ఏంటోటి వెళ్తారా?
cement concrete.
సిమెంటా? సిమెంట్ కాదురా బాబు,
మరి
ఏమి
అల్యూమినియం పౌడరా? సిమెంట్ కూడా ఉంది కదా బల్క్ ట్యాంకుల్లో.
అంటే ఇస్తే ఎంత కానీ కాకినాడ పోర్టు నుంచి వైజాగ్ పోర్టు, గంగవరం పోర్టు కొట్టుకెళ్తాయి.
ఓ రోడ్డు బాబాయ్ ఎలాగుంది బాబు ఇది రోడ్డు మొత్తం అటు ఇటు చెట్లు కొట్టిస్తే.
ఇలాగ ఉంది
అప్పుడు కొద్దిగా చెట్లు కొట్టకపోవడం వల్ల కొద్దిగా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ధూళి అది పట్టేసి. భవానీపట్నం ఇందాక బరంపురం నుంచి వచ్చాం, ఇప్పుడు వేరే రూట్ ఇది. మళ్ళీ వచ్చిందా గతకలకు వచ్చేస్తుంది.
ఈ బొక్కలో వచ్చేస్తాను
ఈ రోడ్లో డైలీ తిరిగిన వాళ్ళకైతే నడుము నొప్పి అది వచ్చేస్తుంది.
రోడ్డు ఇలాగా ఉంది.
నవీన్ పట్నాయక్ వచ్చాక రోడ్లన్నీ బాగుపడ్డాయి బాగానా.
ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే వరకు, సంబల్పూర్ వెళ్ళే వరకు ఇదే వస్తా రోడ్డు తెలుసా?
అప్పుడు
అలాగే లేటు పడుతూ లేటు పడుతూ లేటు పడుతూ వెళ్ళారు. ఎంత ట్రాఫిక్ అక్కడ చెప్పడం వల్ల ఒకటికో నూటికో ఒక బండి వచ్చింది, బిలుకు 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 అని.
భయపడితే వెళ్ళేవారు కదా ఈ రోడ్లో.
ఎక్కడ పంచర్ అయిపోతావు, ఎక్కడ ఎవడో దిగుతాడో, ఎవడో వస్తాడో డబ్బులు అడుగుతాడో.
ఇప్పుడు అంటే ఫోన్ పేలు ఇవి వచ్చేయడం వల్ల సరిపోయింది, కానీ అప్పుడు అయితే కట్టలు కట్టలు జేబులు పట్టుకొని వెళ్తుంటే ఎవడొకడు వచ్చి పట్టుకెళ్ళిపోతాం.
నువ్వేమో తక్కువ కాదునా, బెత్తలకంట ఎక్కడెక్కడో దాస నీటి బొక్కలల్లా నీటి కడలల్లా మైకులు అన్నింటి.
ఆహా.
మాకు మా లెక్కలు మాకు ఉంది. కాకపోతే డబ్బులు ఇవ్వకపోతే కొడితే ఏముంది బయట ఉండి వంద ఐదు వందలు ఆరు వందలు ఇచ్చేది. ఇవే ఉన్నాయిరా బాబు మా దగ్గర లేవని.
తమిళనాడు డ్రైవర్లు పంజాబ్ డ్రైవర్లు అయితే కత్తులు తీసుకొని వచ్చేవారు బాబాయ్. వాళ్ళు గొప్ప డేరింగ్ తమిళనాడును పంజాబ్ డ్రైవర్లు.
ఇలా
ప్రతి బండిలోని పంజాబీ వాడి బండిలోని తమిళనాడు వాడి బండిలో పక్క తలవారు ఉంటుంది అంత పొడవు. ఆ సీటు కింద అక్కడ మార్కెట్ పక్కన.
ఇప్పుడు ఆ మంచం కాడ పనికొస్తాయి ఆ మొక్కలు వర్షం పోతాం.
ఈ మార్కెట్ బండి బోర్డు
ఎందుకు వాయలేళ్ళు అల్లరి పైపు లోపల
కాసేపు అయితే ఇంకొక ఇంకొక గంట పోతే చలి తొలగొడుతుంది. ఇంకా అటువైపు అంత ఉండదేమో చలి. ఇక్కడ ఇటు సైడ్
చెట్లు తీయలేక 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 తీసినారు.
చెట్లు మొత్తం వెడల్పు చేయడానికి రోడ్డు చెట్లన్నీ కొట్టేశారు సైడ్కి.
ఎండాకాలం ఇదే చెట్టు కింద వండుకున్నారు వచ్చే.
సూర్యుడు ఇప్పుడు వచ్చాడు బయటికి. రైట్, ఎప్పుడు వెళ్తే మీరు వెంకటేశ్వర స్వామి గుడికి భలేగా ఉంటుంది.
ఎక్కడ
తిరుపతి కన్నా హైలైట్గా ఉంటుంది ఈ టైంలో క్లైమేట్ సూపర్గా ఉంటుంది. ఇందాక మనం వచ్చాం కదా మంచులో, అలాగ ఉంటుంది గుడి చుట్టూ మంచు, కొండ ఎక్కే టైం అంతా మంచు భలే ఉంటుంది అసలు ఫ్యామిలీతో వెళ్తే.
మేము వెళ్తాం ఫ్యామిలీతో ఎప్పుడు ఎక్కడ
ఏదో ఒక ఆదివారం ఖాళీ దొరికితే వెళ్ళిపోవడం, ఆదివారం బండి ఆపుతారు అనుకుంటే.
మూడు పనులు ఉంటాయి చందు నీకు.
మామూలు కాదు.
ఆ ఇంటి దగ్గర ఆవులని ఇవని పొలం పనులు.
అవి కావు, చెయ్యవలసిన పనులు బోల్డు ఉంటాయి. నేను పని చేయవలసినవి కావు. నేను ఇంటి దగ్గర లేకపోతే అవి చక్కబెట్టేస్తాను. కొద్దిగా ఎంటర్టైన్గా మాట్లాడవలసినవి చేయవలసిన పనులు బోల్డు అన్నీ ఉన్నాయి.
ఆ, ఓకే.
అవన్నీ వాయిదాలు అయిపోతాయి. వ్యవసాయం చేయవలసిన పనులు చేసేస్తారు ఎవరో ఒకరు, బాబాయో లేకపోతే ఎవరో మామూలు ఎవరో ఒకరు ఏం చేయగలిగింది అనేది చేసేస్తారు. అవి ఆగవు.
ఒడిస్సా ఇది రాయగడ బరంపూర్ రోడ్డు. మొత్తాన్ని రూట్ అంతా మొత్తం కొండలో ఉంటుంది. కొండల్లో నుంచి వెళ్ళాలి మొత్తం. రోడ్డు అంతా కొండలు చుట్టూ అన్నీ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి.
ఒరిస్సా చిన్న చిన్న ఇల్లులు అన్నీ. అలా కొండ మీద గుడి.
చెప్పాను
ఆ గుడి కాదు ఇది, ఏదో రాయి మీద పేర్లా రాశారు.
కొంచెం ఆగిందమ్మా.
ఆ,
రోడ్డు కంటే మెల్ల మేలన్నట్టు.
కొద్దిగా ఆగింది, చాలా లైట్గా లెగిసే అలా లెగిసి ఉన్నాయి తగలకుండా రోడ్డుకి జర్నీ సాగుతుంది.
దగ్గర దగ్గర రెండు వందలు ఎన్నో కిలోమీటర్లు మొత్తం కొండలే,
రెండు వందల ఇరవై కిలోమీటర్లు, రెండు వందల పదహారు కిలోమీటర్లు కొండలో చెట్లు ఏది బాగుంటుంది లొకేషన్.
మొత్తం కొండలే కొండలే. కానీ నైట్ టైం కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. జర్నీ చేసినా ఏదైనా ఎమర్జెన్సీ అయితే మాత్రం దోలు తీరిపోద్ది. వెహికల్స్ ఉండవు, ఎవరు రారు, వెహికల్స్ ఉండవు, వెళ్ళలేము రాలేము.
ఎవరు రారు కదా, కొండలే తిరిగితే
రన్నింగ్ వరకు బాగానే ఉంటుంది బాబాయ్, బండి రన్నింగ్ అయినంతసేపు ఇలాంటి రోడ్లు బాగానే ఉంటాయి. ఏదైనా ఇబ్బంది అయితే మాత్రం ఎమర్జెన్సీ అంటే మాత్రం చాలా ఇబ్బంది అయిపోద్ది.
ఇబ్బంది అయినా ఏదైనా బ్రెయిన్ ఉపయోగించాలి, ముందు చూపు. అది ఏం చేయగలిగితే you must try, try చెయ్యి, తర్వాత ఆలోచించు.
ఇద్దరుంటే పర్లేదు, ఒక్కళ్ళు ఉంటే మాత్రం ఇబ్బంది పడిపోతారు బాగా.
అలాగే మరి ఎవరున్నప్పుడు ఏదో
అందుకనే కదా ఒకప్పుడు ఈ రూట్లో ఒక్కళ్ళు వచ్చేవారు కాదు, ఇప్పుడు ఒక్కళ్ళు తిరిగేస్తున్నారు అందరూ హ్యాపీగా. లొకేషన్లు అయితే బాగున్నాయి కానీ జర్నీ మాత్రం up up and downs up and downs ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది. అందరికీ కార్తీక మాసాల్లో అరకులోని పాడేర్లు లంబసింగిలు టూ ట్రిప్పులు అయితే మనకి అందులోనే ట్రిప్ అయిపోతుంది ఇక్కడ ఈ కొండల్లోనే.
మరి అన్నీ మనకన్నీ మన మనం చెప్తున్నా అనుకోకుండా ఎప్పుడు ఎక్కడికి వెళ్తామో ఎక్కడ ఉంటామో ఏ అంతే రియల్గా అన్నీ అనిపించేస్తాం మనం.
తెలీదు. అదే వాళ్ళు పని కట్టుకొని వెళ్ళాలి, మనకి ఇదే పని.
నీకు అర్థమైందా? మంచిదే మరి అనిపించింది అన్నీ.
వాళ్ళు వాళ్ళు బయటికి వెళ్ళాలి, కొండ ప్రదేశాలకు వెళ్ళాలి, టూరిజంకి వెళ్ళాలి, లొకేషన్ చూడాలంటే సెలవు పెట్టి
ఆ రోజు సెలవు పెట్టడం, నా దగ్గర వెళ్దాం, వెహికల్ అరేంజ్ చేసుకుందాం, అలా కాదు.
టూరిజంలాగా వెళ్ళాలి. మనకి ఎప్పుడు టూరిజమే, తిరగడమే.
చుట్టూ టూరిజం
మనమే లొకేషన్ దగ్గరికి వెళ్ళాం, మనం వెళ్ళిన దగ్గరికి లొకేషన్లు వస్తాయి.
వస్తాయి.
ఇంకేంటి ఇంకా అదృష్టం ఏంటంటే ఇలాగా ఈ ట్రిప్పులు అవి వెళ్ళినా లాంగ్లు వెళ్ళినాడు అయితే ఆ చుట్టుపక్కల ఉన్న గుళ్ళు కాశీలని ఇటు వెళ్తే
మరి అదే నా డ్రైవర్ కాశీ వెళ్ళి వచ్చాడట. ఒకసారి
కాశీ డీజిల్ లోడ్ అయ్యింది, ఇద్దరు కాశీ వెళ్ళి శుభ్రం గుండు కొట్టించుకొని కార్తీక మాసంలో అదృష్టం ఉంటుంది ఏంటి.
కార్తీక మాసంలో వెళ్ళి వచ్చారు చూసావా? మరి పని పెట్టుకొని వెళ్ళాలంటే రిజర్వేషన్ చేయాలా, పది రోజులు ఉండాలా, కారు పెట్టాలా, అక్కడ ఉండాలా, ఇక్కడ ఉండాలా,
బోల్డ్ హాలిడే పెట్టాలి, డ్యూటీ, అదృష్టం
ఎంతసేపు ఇప్పుడు భగవంతుడిని చూసి రావాలంటే ఎంతసేపు అయింది?
రాసి పెట్టి ఉండాలి. అది కూడా అంటారు కదా, ఏంటంటే మనం అనుకుంటే జరగదు, భగవంతుడు అనుకుంటే కానీ మనం వెళ్ళలేమని.
అనుగ్రహం ఉండాలట.
అదే మనోడు అలాగా కాశీ వెళ్ళి వస్తాడు, లోడ్ అయిపోయింది బండి, కాశీ చూస్తాడు, డ్యూటీగా డబ్బులు డబ్బులు వచ్చేస్తున్నాయి, అక్కడ ట్రిప్ ట్రిప్ అయిపోతుంది. ఏ టూరిస్ట్ బండికి వెళ్ళినా అంతే, కాశీ మొత్తం నాసిక్ అన్నీ ఫ్రీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో తిరిగేసి వస్తేవాడిని.
అరుణాచలం
అరుణాచలం మొత్తం అన్నీ తిరిగేసాను ఆ ట్రిప్లో. పదమూడు రోజుల ట్రిప్. కేరళ, తమిళనాడు, తెలంగాణ, మహారాష్ట్ర.
వెళ్ళాలా చూడాలా.
మా డ్రైవర్ వచ్చేవాడు కాదు కానీ పక్కన వేరే కో డ్రైవర్ ఉండేవాడు, వచ్చేవాడు కాదు కానీ.
నాకున్నారనుకో ఏదైనా పక్కూరు వెళ్ళి అడ్రస్ అడగాలంటే కొన్ని అడగలేరు. నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ బొంబాయి వెళ్ళినా, ఏ హిందీ ఏ భాష అయినా సరే నేను అడుక్కోలేను.
తాతపాని ఘాట్ రోడ్ అయితే start. Rayagada Tatapani ghat road. Harihara travels.
Tubeless puncture ఏం చేద్దాం
Tubeless పంచరా? కాదు కాదు, పెద్దది ఉంది కన్నం అది. ట్యూబ్లెస్ పంచర్ కాదు, నార్మల్ ఇదే వేయాలి పైదే.
ఏ
ఆడికి చూపించాలి, ఆడు ఏది కాస్తుంది అంటే అది వేయించడం.
ట్యూబ్లెస్ పంచర్ కోసి లాగినవే అక్కడ ఉండిపోయి.
అవును తెలుసు అది.
అది వేసిన తర్వాత అప్పుడు పోలీసులు చేసింది. ఏమందంగా ఇరవై ఏడు రోజులున్నా సంతోషం రాపోలే, రోజుకి ఒక వంద రూపాయలు.
నెల రోజులు తిరిగిన
బాబాయ్ ఆవలిస్తాను ఫోన్ చేస్తే, అదే అవుద్ది, అదే వచ్చింది, అదే పోయింది అంటాను.
అనుకున్నామా మనం ఏమైనా అది జాయింట్ జారిపోతుంది
నీకు నీకు తెలియదు అది. ఆడికి ఎవరో చూస్తే చెప్పేస్తాడు కానీ అది ఏమైంది బెడ్గోల్లో రాలిపోయి దాని మీద మోపైపోయిందంటే అలాగే
రన్నింగ్లో గతకలకి
బెడ్గోళ్ళు అలా లూజ్ అవ్వకూడదురా బాబు. అది ఏ గాతనైనా ఏ ఎప్పుడు లూజ్ అవుతుందో తెలుసా? జాయింట్లోను చెక్కినట్టున్న అయ్యనే మూమెంట్ కరెక్ట్గా ఇలా ఇలా ఇలాగ ఇలాగ వదులుతాం కదా, అప్పుడు అది డిలే అయిపోతాయి అనమాట.
జరగలి
అలా చేయకూడదు. అందుకే సాఫ్ట్గా చేయాలి. గోతులు పడితే ఏం అవ్వదు అది.
సిక్స్త్ గేర్లో దిగుతున్నారు.
పర్వాలేదు. గవర్నమెంట్
జగాకాల
ఏ టూరిజం అయ్యో వీడియో అక్కడ ఇటు అటు అన్ని తీస్తే
టాటా పాని పేరు బాగుంది.
సప్తపాని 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 ఘాటి సప్తపాని
సప్తపాని ఘాట్ రోడ్డా,
సప్తపాని ఘాటి
సంఖముండి పంచాయత్, సంకముండి పంచాయత్, సప్తపాని ఘాట్ రోడ్.
సప్తపాని. చూడు పెద్ద బండోడు వచ్చాడు, తయారా బండోడు.
యాదే ఫోర్టీన్ టైర్ బండి.
ఈ ఘాటి ఎక్కితే మరి ఎలా ఎక్కుతారో తెలియదు కానీ
అటు నుంచి మాత్రం కష్టం బాబాయ్, ఆ కిందనే కష్టం, అసలు ఎక్కదు కిందనే. మరి కొత్త కొత్త బళ్ళు అయితే మరి
లేదు కాదు, ఆ లంచ కొడుకు నేను చెప్పానా సారాజు కూడా అన్నాడు. ఇప్పుడు నాలుగు పళ్ళు ఐదు పళ్ళు ఏటీఎం పళ్ళు అన్నానా? ఆడు ఆడు యూట్యూబ్లో అటు ఉన్నాయి అన్నాడు కదా.
బండి ఆగిపోయింది.
జాలు
ఏంటి
జాలు జాలు జాలు
ఏంటవి? బొప్పాస్కాయలు, బొప్పాస్కాయలును అరటిచూరు.
జాలు జాలు
అయితే బండి ఆపాం. చూసారా, చిన్న కొండ పక్కన చిన్న విలేజ్ ఘాట్ రోడ్లో. మా వాడు ఏదో కొంటున్నాడు, బాబాయ్ అయితే డ్రైవర్ ఏదో కొంటున్నాడు. ఇదిగో అరటిగళ్ళు ఇక్కడ ఇక్కడికి ఈ ఘాట్లో పండినవి. మన బెలూన్ అయితే లీక్ అయిపోతుంది, వాక్యూమ్ బెలూన్. దానివల్ల అయితే మాట మాటకి రేస్ చేసుకోవాల్సి వస్తుంది.
పట్టాల ఘాటి పట్టాల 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 ఘాటి అన్ని ఏ అలా అవసరం తీసుకున్నాం యాభై రూపాయలు ముగ్గురు అరటిపళ్ళు.
వీళ్ళకి అన్ని నేచురల్ సోర్స్ బాగా దొరుకుతాయి కదా మొత్తం.
అది న్యాచురల్. ఓ ఎక్కుతాను, ఇది ఎక్కుతాండమ్మా.
ఐఓసి
ఇంకా చిన్న బండి ఎక్కుతుంది ఇదే ఘాటి.
మెల్లగా
రాయగడ రాయగడ బండి అది.
రాయగడ వెళ్తుందా బంకుకి?
రాయగడ
ఐఓసి బంక్
రాయగడ అయ్యో అది అక్కడి నుంచి జట్నీ నుంచి వస్తాను
చట్నీ
చూడండి. నాకు అంటాను కుర్రోడా నీకులాగా ఉన్నాడు నీ వయసు.
చట్నీ.
ఘాటి ఇడియో వీడియో తీ,
చెక్ యూట్యూబ్.
వీడియో తీసి మొత్తం అంతా ఎట్టు యూట్యూబ్ యూట్యూబ్.
టాటాపాని ఘాటి, తప్తపాని,
సత్తపాని టాటాపాని కాదు, సత్తపాని.
సప్తపాని, సప్తపాని ఘాటి.
ఇగో ఇది ఎలా తీస్తే ఇగో ఈ టర్నింగ్ ఆ టర్నింగ్ ఎక్కడ అంతే ఎక్కడ చూడు.
అదే మొత్తం
సత్తపాని చూడండి.
ఒరిస్సా, ఒరిస్సా బండి.
ఇగో ఈ టెంపుల్ ఇదే టూరిస్ట్.
ఇది ఇటు సైడ్ మొత్తం ఇదంతా ఇదంతా టూరిస్ట్ ప్లేస్ మొత్తం.
ఇగో ఈ సత్తపాని సత్తపాని సత్తపాని.
సప్తపాని,
ఇక బోర్డు టెంపుల్ ఏదో టెంపుల్ అని చెప్తాను కదా.
తప్తపాని స్ప్రింగ్ రిసార్ట్.
సత్తపాని చెప్పానా? సత్తపాని అని.
సప్తగా తప్త
సత్త సత్తపాని. ఇగో ఇగో శివాలయమో ఏటో మొత్తం.
టెంపుల్స్ మొత్తం, ఏదో టెంపుల్ మొత్తం షాపులు టెంపుల్ దగ్గర.
ఓ దిగిపోతుంది ఘాటి.
బ్రేకులు వాడేస్తున్నాం.
బ్రేక్ దిగే చూసావా? కెమెరాలు పట్టేస్తుంది.
ఇలా దిగినప్పుడే బాధ, ఈ వాక్యూమ్ లీక్ అయినప్పుడు రిస్క్.
మరి ఏంటి బ్రేక్ ఆగదు,
ఆఫీస్ రేస్ చేయాలి మళ్ళీ బండి. గేర్లు గేర్ డౌన్ చేసుకుంటున్నారు.
ఆగాలి కదా. రోడ్డు అయితే బ్రేక్ ఆగవు.
దెంగ లోడ్ బండి అయితే జమ్మని పారిపోయి కిందకి.
దిగిపోయింది కదా, ఏంటో దిగుతాను మళ్ళీ.
Hill view restaurant.
పుల్లు ఏనుగులు అవి అంతా చూడాలి.
ఏనుగులు లేవుగా, దుప్పులు ఉన్నాయి, దుప్పులు జింకలు.
ఏ
కిందటిసారి వచ్చినప్పుడు చూశాను, మరి ఇప్పుడు సాయంత్రం టైంలో. తప్తపాని
ఇది ఇటు ఇటు ఇగో ఇగో మ్యాటర్ తీయు. ప్రతి లొకేషన్లో చూసి పెడతాను అని చెప్పి చెప్పాలి. అదో అటుపక్క
మొత్తం పార్క్ ఇదంతా టూరిజం. మన అరకు ఎలాగో ఇలాగే మొత్తం మ్యూజియం, పార్క్, ఇవన్నీ లొకేషన్స్, టికెట్ కౌంటర్ అంతా ఇది. మన అరకు ఎంత టూరిజం ఇక్కడ కూడా అంత టూరిజం, కాకపోతే ఇక్కడ కొద్దిగా తక్కువ.
అది
అల్లెవగా దిప్పులు జింకలు మొత్తం. ఈ మొత్తం ఆ మ్యూజియం స్టోరేజ్ లేదు, దీనికి సరిపోవట్లేదు. తప్ప మొత్తం ఈ ఘాట్లో చిన్న చిన్న ఇల్లులు, మహా అయితే ఊరు మొత్తం కలిపి ఒక ఇరవై ముప్పై ఇల్లులు ఉండడం కష్టం. కండాల ఘాటి పెద్దది కదా బాబాయ్
కండాలా ఎలాగే ఉంటుంది.
మన ఇది. ఇది బలంగిర ఉమ్మరకోట వెళ్ళినప్పుడు రెండో ఘాటి ఉంటుంది, అంపాని ఘాటి.
పని కాబట్టి ఎంత అంటుంది కానీ పెద్ద ఘాటి ఎంత ఇది కాదు, డౌన్ కాదు, టర్నింగ్ కాదు, అంటే ఎక్కువ టర్నింగ్.
అది ఎక్కడం గల మొత్తం.
ఎక్కడో దిగడం, ఎక్కడో దిగడం, ఇటు నుంచి ఎక్కడో అటు నుంచి దిగడం.
కళింగ ఘాటి తర్వాత ఇదే పెద్ద ఘాటియే. తప్ప
ఆట మొత్తం దిగిపోయింది. అదే ఇలాంటి అదే ఉంది.
ఇది రియర్దే వెనకతలో కాస్తుంది, ఫ్రంట్ దిగిపోయింది మొత్తం. ఘాటి ఎక్కినప్పుడు మాత్రం మెయిన్ బెలూన్లు ఎయిర్ మాత్రం కంపల్సరీ ఎయిర్.
ఏ మరి ఏంటి
ఎక్కినప్పుడైనా ఆపేసుకోవచ్చు, వెళ్ళకపోతే దిగినప్పుడే ఆగదు బండి. అందుకే దిగినప్పుడు జాగ్రత్తగా దిగాలంటారు ఘాటి. ఎక్కడం కన్నా దిగడమే కష్టం.
ఘాటి అయిపోయిందన్న ఎంత దూరం చూసావా?
ఇంకా ఉందా? ఇంకా ఉందా?
ఈలోకి వచ్చిందమ్మా.
ఆపుదాం ఒక పక్క ఆపండి.
వాక్యూమ్ అయితే జీరోకి దిగిపోయింది. అలా మెల్లగా దిగుతున్నాం గేర్లో. రియర్ ఒకటి ఉంది, అదే అలా లైట్ కాస్తుంది. బెలూన్ లీక్ అయిపోవడం వల్ల ఘాటు దిగినప్పుడు చాలా రిస్క్.
చూడు ఆర్డర్ కూడా తేడా
హార్న్ కూడా మారిపోయింది. మరి ఎయిర్ హార్న్ ఎయిర్ లేదు.
అన్నీ వచ్చేస్తాయి. ఎక్కలేదు బాగా ఊరే ఇలా బోర్డు తీరా, బోర్డు పైది చూడు, అదిగో రెండు వందల మూడు వందల ఇరవై ఏడు ఎన్హెచ్ ఇది దిగబండి ఇరవై ఒక కిలోమీటర్.
దిగబండి ఇరవై ఒకటా దిగపహండి. ఇప్పుడు మన చిటికీ రోడ్డుగా వెళ్తాం.
సప్తపాటి
చిటికీ
మరి అలాగే.
ఘాట్ అండ్ డ్రైవ్ సేఫ్టీ.